June 10. కృపలో ఎదగడం. దేవుని కోసం మనం పనిచేయడం కాదు, తన కృపా ఫలాన్ని పండించడానికి దేవుడే మనలో మన ద్వారా పనిచేస్తాడు. క్రైస్తవ సేవ క్రైస్తవ భక్తి యొక్క ఫలితం. మనం చేసే పని మనం జీవించే జీవితం యొక్క బాహ్య ప్రవాహం. క్రీస్తులో నిలిచి ఉండడం ద్వారానే మనం ఫలాన్ని ఫలించగలం. పనివాడు పనిచేయడం కంటే ముందుగా దేవుడు అతన్ని తయారు చేయాలి. దేవుడు ఐగుప్తులో పరిచర్య కొరకు యోసేపును సిద్ధపరుస్తూ 13 సంవత్సరాలు మరియు ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి మోషేను సిద్ధపరుస్తూ 80 సంవత్సరాలు గడిపాడు. యేసు తన శిష్యులకు ఫలించడం ఎలాగో బోధిస్తూ 3 సంవత్సరాలు గడిపాడు. విద్యావంతుడైన పౌలుకు కూడా అతడు దేవుణ్ణి శక్తివంతంగా సేవించడానికి ముందు అరేబియాలో ఒక స్నాతకోత్తర కోర్సు అవసరమైంది. కొత్తగా జన్మించిన శిశువు ఏడ్చి తన ఉనికి తెలిసేలా చేయవచ్చు, కానీ అతడు పని చేయలేడు. ఓ క్రొత్త క్రైస్తవుడు క్రీస్తు కొరకు సాక్ష్యమియ్యవచ్చు మరియు ఇతరులను గెలుచుకోవచ్చు కూడా, కానీ అతడు ఓ బాధ్యతాయుతమైన పరిచర్య గల పదవిలో ఉంచబడక ముందు అతనికి నడవడం నేర్పాలి మరియు అతడు దేవుని జ్ఞానం నేర్చుకోవాలి. నేటి వచనం: ఎందుకనగా మీరు ఇచ్ఛయించుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. ఫిలిప్పీ 2:13. ఇవి కూడా చదవండి. కొలసి 1:10, ఎఫెసీ 4:1, ఫిలిప్పీ 1:27, థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 11, 12 వచనాలు మరియు 4వ అధ్యాయం మొదటి వచనం. చేయాల్సిన పని: యోహాను 15వ అధ్యాయం చదివి క్రైస్తవ ఉత్పత్తిదారుడు గురించి ఓ వ్యాసం రాయండి. మీకే దీన్ని అన్వయించుకోండి. మీరు ప్రతి సత్కార్యమందు ఫలవంతమవునట్లు మీరు క్రీస్తులో నిలిచి ఉండడం అనే పాఠం నేర్చుకునేలా ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.